కుర్చీ కోసం కుమ్ములాట, మంత్రి పదవులపై కాంగ్రెస్లో పీఠముడి, ఆయన తమ్ముడికిస్తే తన భార్యకి ఇవ్వ ఇవ్వాల్సిందేనంటున్న ఉత్తమ్, వివేక్ బదులు తమకివ్వాలంటూ మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు ఎస్టీలకు ఎమ్మెల్యేలు ఎస్టీలకు ప్రాతినిధ్యం కోసం లంబాడాల ధర్నా. నేనేం తక్కువ మల్రెడ్డి. మల్రెడ్డి అంటే నీకు వెనక తోకున్నది రెడ్డి. మరి ఇప్పటికే మీ వాళ్ళంతా ఆల్రెడీ ఇప్పుడు బరిలో ఉన్నోళ్ళంతా రెడ్డిలేనే. ఉత్తమ్ మంత్రే, ఉత్తమ్ భార్యకు మళ్ళీ మంత్రి పదవి కావాలట. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రే, ఆయన తమ్మునికి మంత్రి పదవి కావాలట. ఇక్కడ చూడు మల్రెడ్డి నాకు కూడా కావాలంటాడు. నిన్న ఆయన ఎవరు, అడ్లూరి లక్ష్మణ్, మాదిగ సామాజిక వర్గం నుండి మంత్రి లేరు కాబట్టి మాదిగ సామాజిక వర్గం నుండి మంత్రి పదవి కావాలని డైరెక్ట్గా ఒక ఫిర్యాదు చేసిండు. ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న వినతి పత్రం ఇచ్చిండు. వినతి పత్రం ఇచ్చడంతో పాటు ఒకవేళ ముఖ్యమంత్రి గారు దీన్ని కన్సిడర్ చేయకపోతే rahul gandhi గారి దగ్గరికి పోయి ఈ విషయాన్ని చెప్తా అని కూడా rahul gandhi దగ్గరికి కూడా మాదిగ ఎమ్మెల్యేలను తీసుకుపోతానని ఆయన ఆల్రెడీ నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే ఈ rahul gandhi కదా ఏమన్నాడు, మీరెంతో మీ వాట అంతా, ఎవరెంతో వారంతా అని చెప్పిండ్రు. మరి ఆ ప్రకారం చూసుకుంటే మూడు నాలుగు మంత్రి పదవులు మాదిగ వారికే రావాలి. ఇక్కడ highest population in Telangana Madigas కదా. మరి మాదిగల నుండి దామోదర్ రాయ నరసింహ ఇక్కడ స్థానికుడు కాదు, పైగా పర్ఫెక్ట్ మాదిగ కాదు ఆయన. మాదిగ ఉపకులాలలో ఆయనది ఒక కులం. మరి ఆయన మంత్రి పదవి ఇచ్చిండ్లు, అసలైన మాదిగలకు అన్యాయం చేసిండ్లు. కాబట్టి ఇందులో ఇప్పుడు ఈయనేంది, రాజగోపాల్ రెడ్డికి కనుక మంత్రి పదవి ఇస్తే నా భార్యకు మంత్రి పదవి ఇవ్వవలసిందే అని ఉత్తమ్ అంటున్నాడు. నిజంగానే మా వివేక్ ఎట్లా ఇస్తారా మీరు? నాకు అర్థం కాదు. వివేక్ మంత్రి పదవి ఎట్లా ఇస్తారు మాదిగల్ని విడిచిపెట్టి? అతిపెద్ద క్యాస్ట్గా ఉన్న మాదిగ క్యాస్ట్ని విడిచిపెట్టి మీరు వివేక్ ఎట్లా ఇస్తారు మీరు? ఖచ్చితంగా అడ్లూరి లక్ష్మణ్ గారు లేవనెత్తిన అంశం ఏదైతే ఉన్నదో దాన్ని గట్టిగా పట్టుకోండి. దాన్ని గట్టిగా పట్టుకుంటే మాదిగలకు న్యాయం జరుగుతుంది, లేకపోతే జరగదు. ఇంకోటి ఏంటి తెలుసా, ఆయన ప్రేమ అని ఉన్నాడు కదా, ఎస్సీ కార్పొరేషన్కి చైర్మన్ చేసిండు, ఆయన కూడా వలసవాదే, ఆయన కూడా స్థానికుడు కాదు, ఆయన కూడా మాదిగ కాదు, ఆయన కూడా మాదిగ కులస్తుడు. మళ్ళీ మొన్న ఏం చెప్తాడు, ఎస్సీ కార్పొరేషన్ మీకే ఇచ్చింది అంటాడు. ఎస్సీ కార్పొరేషన్లో ఉన్న వ్యక్తి మాదిగ కులస్తుడు ఆయన కాదు, ఆయన మాదిగ ఉపకులస్తుడు. ఆయనే మాదిగలకు న్యాయమే, అన్యాయం చేస్తలేదు ప్రభుత్వం, అన్యాయమే చేస్తున్నది.